నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని పవన్ కళ్యాణ్ బ్యానర్ ని చింపివేయడంతో ఈ విషయంపై ఈరోజు బొబ్బేపల్లి సురేష్ నాయుడు వెంకటాచలం మండలంలోని సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీనికి పాల్పడిన వారిని గుర్తించిన కఠిన చర్యలు తీసుకోవాలని మేము వారిని కోరుతున్నాం. సిఐ వారు పూర్తి స్థాయిగా విచారించి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగిందని అన్నారు. ఫ్లెక్సీలైతే చించగలరు కానీ ప్రజల గుండెల్లో మా అధినేత చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా ఆయన వేసే ప్రతి అడుగు ప్రజలు గమనిస్తున్నారని, ఆయన వెంట నడవడానికి సిద్ధంగా ఉన్నారని, అదేవిధంగా మీరు కటౌట్లయితే చించగలరు కానీ ఆయనపై గుండెల్లో ఉండే అభిమానం టన్నుల్లో ఉంది, మరి దాన్ని చెరపలేరని మీరు ఆ విషయం గుర్తు పెట్టుకోవాలని తెలియజేస్తున్నామని బొబ్బేపల్లి సురేష్ నాయుడు అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి కృష్ణారెడ్డి గారు మరియు పవన్ కళ్యాణ్ యువతే
అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ.
యువత అధ్యక్షులు
సర్వేపల్లి నియోజకవర్గంలో జనసేన పార్టీ బలపడుతుందనడానికి ఒకే ఒక నిదర్శనం ఈ ఫ్లెక్సీల చింపుడు. అధికార పార్టీ వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఈ ఫ్లెక్సీలు చింపింది ఎవరనేటువంటి విషయం తెలిస్తే మాత్రం ఎవరిని కూడా ఊరికే వదిలిపెట్టదు జనసేన పార్టీ. గతంలో చూశారు, ఇటీవలే ఇప్పటంలో మా అధినేత పవన్ కళ్యాణ్ గారి మూవ్మెంట్ ఎలా ఉండింది అనేటువంటి విషయాన్ని కళ్ళతో ప్రతి ఒక్కరు చూశారు రాష్ట్ర వ్యాప్తంగా. అదేవిధంగా ఏదైతే అన్యాయంగా పార్టీ ఆఫీస్ దగ్గర ఫ్లెక్సీలు చింపుడు, అదేవిధంగా ఊరి ఎంట్రన్స్లో ఫ్లెక్సీలు చించడం, మీరు చించింది ఫ్లెక్సీలే కానీ ప్రజల గుండెల్లో ఆయన మీద అభిమానం టన్నుల్లో ఉంది. మరి దాన్ని ఏమైనా మీరు తొలగించగలరా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇదే హెచ్చరిక, ఎవరైతే దీనికి పాల్పడ్డారో వాళ్ళు ఎవరిని కూడా వదిలిపెట్టే సమస్య లేదు. జనసేన పార్టీ మాత్రం రాబోయే రోజుల్లో గట్టిగా సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉంది. అదేవిధంగా ఎవరైతే ఫ్లెక్సీలు చింపారో వీళ్ళందరినీ కూడా ప్రజలు గుడ్డలోకి తీసి రోడ్డు మీద పడే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి మేము తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్.
కృష్ణారెడ్డి, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ అధికార ప్రతినిధి. మనము ఈరోజు ప్రజాస్వామ్యంలో ఉన్నామా అనే డౌట్ వస్తుంది. ఎందుకంటే ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో సర్వేపల్లి గ్రామంలో జనసేన నాయకుడు అధినేత మా పవన్ కళ్యాణ్ గారి ఫ్లెక్సీలు దించడం ఎంతవరకు సమంజసం అనేది మేము ప్రశ్నిస్తున్నాం. ఈ విషయం ఎవరు చింపారనేది తెలిస్తే మటుకు ఖచ్చితంగా దాంట్లో ఎటువంటి విభేదాలు ఉండవు. ఖచ్చితంగా వాళ్ళని ఏరి ఏరి కొడతామని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాను. జై జనసేన.
జై జనసేన.